ప్రియమిత్రులకు శుభోదయం. భోజమహారాజు రచించినటువంటి చారుచర్యలో పుష్పాధికారంలో తామర పువ్వు యొక్క లక్షణాలని గుణగణాలని ప్రస్తావిస్తున్నాడు మహారాజు. నాత్యుష్ణగంధం సుభగాదిగంధి దృష్టి ప్రసాదం వితనోతి కీర్తిం శిరోభ్రమం హంతి శరీరజాడ్యం శతచ్ఛదం వశ్యముదాహరంతి. నాత్యుష్ణగంధం ఘాటైనటువంటి వాసన అనేటువంటిది ఉండదు. అంతేకాదు దృష్టి ప్రసాదం వితనోతి కీర్తిం, తామర పువ్వుకి మంచి వాసన ఉంటుంది తప్పితే ఘాటైనటువంటి వాసన ఉండదు. దృష్టి ప్రసాదం నేత్రాలకు మంచి చూపుని ఇస్తుంది. వితనోతి కీర్తిం మంచి పేరుని కలిగించేటటువంటి గుణం, మంచి పేరు కలిగినటువంటి గుణం కూడా దీంట్లో ఉందట. అంటే కీర్తిని అభివృద్ధి చేస్తుంది. అలాగే శిరోభ్రమం హంతి శరీర జాడ్యం, శరీరంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలను పోగొట్టి తల తిరగటం వంటి వాటిని పోగొడుతుంది. శతచ్ఛదం వశ్యముదాహరంతి, వశీకరణ శక్తి కలిగింది గాను
తామర పువ్వు చెప్పబడుతుంది. దీనిలో వశీకరణ శక్తి దీనిలో ఉంది అని చెప్పడానికి శతచ్ఛదం వశ్యముదాహరంతి, వశీకరణ శక్తి కలిగినదిగా తెలుసుకోవాలి అంటున్నాడు మహారాజు. ఇక్కడ పద్మిని జాతి స్త్రీలు అని, పద్మిని జాతి స్త్రీల యొక్క శరీర వాసన ఈ పూల వా తామర పూల వాసన వంటిది ఉంటుంది అనేటటువంటిది ఒక వాదన. అది వ్యాఖ్యానకారులు చెప్పి చెప్పనట్టుగా తప్పించుకున్నారు. ముఖ్యంగా ఇవి రెండు రకాలు. ఏంది, తామర పూలల్లో కూడాను శతదళ పద్మాలు అని, సహస్రదళ పద్మాలని ఉంటాయి. మనకి మామూలుగా లభించేటటువంటి పద్మాలు అనేక రైకులు అనేక రకాలుగాను లభిస్తున్నాయి. తామర పువ్వులో సున్నితమైన అతి హాయిని కలిగించేటటువంటి వాసన ఉంటుంది. నేత్రాలకి చూపుని ఇచ్చి తల తిరగటాన్ని పోగొడుతుంది. వశీకరణ శక్తి కలిగిందిగా మాత్రం దీన్ని తెలుసుకోవాలి అంటున్నాడు మహారాజు.
స్వస్తి.